Guys, welcome to Sri KNR foodies. అయితే మొన్న ఛాలెంజ్ చేశాను, మంచి రెస్పాన్సే వస్తుంది, ఇంకా ఇంకా చేస్తాను. అయితే ఈరోజు మా చిన్న తమ్ముడు అయితే అన్న నీతో ఛాలెంజ్ చేసి ఓడిపిస్తానన్నా అని చెప్పాడు. సరే తమ్ముడు ఓకే అని చెప్పి 1500 అయితే పట్టుకొచ్చాడు. ఇక తమ్ముడు 1500 ఎట్టిగా పోగొట్టుకోవడానికి వస్తున్నావారా తమ్ముడు అని అంటే, అన్నా నేను ఖచ్చితంగా గెలుస్తాను అని చెప్పాడు. మరి ఛాలెంజ్ ఏంటిది అని అంటే ఇంట్లో ప్రిపేర్ చేసిన లెమన్ రైస్ అండి. Lemon rice healthy food, lemon పిండుకొని తింటే అది. అయితే ఇందులో ట్విస్ట్ ఏంటిది అని అంటే చేత్తో కాకుండా స్పూన్తోనే తినేసేయాలట, అది కూడా 5 మినిట్స్లో తినేసేయాలని చెప్పాడు. ఈజీగా తినేయచ్చు అని నేను అనుకుంటున్నాను. సరే 1500 నేను పోగొట్టుకుంటానా, మా తమ్ముడు పోగొట్టుకుంటాడా చూద్దామా. మరి వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. తమ్ముడు అయితే 1500 పోగొట్టుకోవడానికి రెడీగా ఉన్నాడు. మరి మీరైతే చూసి ఎంజాయ్ చేసేసేయండి. స్టార్ట్ చేస్తున్నాం. One hand only. బాగా రసం ఉంది. అంటే 5 మినిట్స్ అంటే కొంచెం కష్టం. టేస్టీగా ఉంది. పచ్చిమిర్చి బాగానే ఉంది, అలాగే ఎండుమిర్చి కూడా వేయించండి, స్పైసీగా ఉంది. తమ్ముడు ఇలా ఉదకూడదు అనుకుంటాను. ఒక నిమిషం అయింది. Spicy and tasty and healthy.
కానీ దీంతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే లెమన్ రైస్గా తొందరగా పోదు లోపలికి, ఫస్ట్ ఉంటారు. చూసారా, రెండు బుక్కలు పెట్టాను, కరెక్ట్గా ఉంది. 2 నిమిషాలు అయింది, 2.5 నిమిషాలు అయింది, ఇంకా హాఫ్ టైం ఉంది, తినేయచ్చు. తొందరగా జాగ్రత్త అండి. 3 నిమిషాలు. చిన్నోడు చిన్నోడు అంటాం కానీ పగడ్బందీ ప్లాన్ తోటి వచ్చిండు. అన్నం కాబట్టి తొందరగా పోదు. మిగతా ఛాలెంజ్ అయితే అన్నీ గెలుస్తుండాను, పగడ్బందీ ప్లాన్తో తీసుకొస్తున్నాను. కష్టంగానే ఉంది. అవి లేదు కదా, నేను కష్టంగా అంటే దిగుతుంది. 3:40 నిమిషాలు. నవలది లోపడుకోదు అట్లుంది. నాకేం ప్రయత్నం. వదలా అండి, ఎందుకంటే అన్నం కదండి, తట్టుకుంటుంది. 30 సెకండ్లు ఉంది మాక్సిమం. తింటా తింటా. పగడ్బందీ ప్లాన్ చేసిన తమ్ముడు.
అయిపోయింది. 5 మినిట్స్ టైం అయిపోయింది. ఇంకా ఇంత రైస్ ఉంది. ట్రై చేసాం, బట్ మా తమ్ముడైతే పకడ్బందీ ప్లాన్ తోటి వచ్చి ఓడించాడని. వాని 1500 వానికి ఇచ్చేస్తున్నా, తీసుకో. ఇచ్చేసిన. మరి నేను ఇవ్వాల్సిన 1500 తమ్ముడు గెలిచేసావురా. 1500, 500, 1000, 1500 ఇది కూడా తీసుకొని ఎంజాయ్ చేశారా. బామ్మారిది ఓడించలేకపోయిండు, మీ వదిని ఓడించలేకపోయింది, నువ్వైతే ఓడించావురా. పగడ్బందీ ప్లాన్ మీద వచ్చి మరీ ఓడగొట్టావురా. మరి చిన్నోడు అయ్యి, అందుకనే అంటారు చిన్నోడు, ఏమంటారు, చిన్నోడు గట్టోడు అని చెప్పి. ఇక సరే చందు, నెక్స్ట్ టైం బెటర్ ఖచ్చితంగా మా తమ్ముడిని ఓడగొడతా. వాడు 1500 దొబ్బిండు కదా, దానికి డబుల్ 3000 దొబ్బుతా. 3000 ప్లాన్ చేసుకో. ఎట్లయినా నీ పైసలు నా పైసలు రాబట్టేటట్టు చూస్తాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఈ ఓడిపోయినా అని చెప్పి డిసప్పాయింట్ కాలేదండి. ఇంకా ఎలా ట్రై చేయాలి, ఇంకా ఇంకా ఏం చేయాలి దానికి చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ ఉంటుంది, కొట్టేసేయండి. మంచి మంచి కంటెంట్ వచ్చేస్తాయి, అలాగే నోటిఫికేషన్ కూడా వచ్చేస్తాయి. మరి thank you అండి, బాయ్.